ఇప్పుడు దాకా ఏ కేసు ఓడిపోవాలని కోరుకోలేదు, కానీ రాజ్ తరుణ్ ఈ అమ్మాయితో కలిసి కాపురం చేసుకుంటాను అంటే కేసు ఓడిపోవడానికి కూడా సిద్ధం.
అవును, కేసు ఓడిపోవడానికి కూడా ఇదమ్మా. ఈయన Kalyan Dileep Sunkara is not the advocate of supreme supreme కోర్టులో అడ్వకేట్ కాదు ఆయన, ఒక అన్నయ్య మీకు. At the end of the day ఇందాక ఆయన భయపడ్డారు, అమ్మో వెళ్ళిపోద్దాం ఇప్పుడు కూడా వేసి భయపడ్డారు.
అంటే ఫ్యాసినేషన్గా ఛాలెంజ్ చేస్తున్నాం కదా సార్.
బట్ ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోవాలని కోరుకుంటున్నారు ఆయన కూడా.
నిన్న వాళ్ళ అమ్మాయి ఆ అమ్మాయి ఇంటికాడ కుక్కలో ఆ గోళ ఈ పిల్ల విధానం అది చూసిన నేను దాంట్లో నాకు జర్మన్ షెపర్డ్ ఉందండి.
ఓకే.
నేను ఇంటికి వెళ్ళి ఆ పిల్ల పరిస్థితి చూసిన తర్వాత నిజంగా రాజ్ తరుణ్ ఈ అమ్మాయికి ఫ్యాసినేషన్ కోసం కాదేమో, ఈ జంక్షన్లో రాజ్ తరుణ్ కాకుండా ఇంకో లైఫ్ లేదేమో అనిపించిందండి. ఇప్పుడు ఆ ఇంటి పోషకుడు, ఆ ఇంటి యజమాని, తన సహచరుడు, అన్నిటికంటే తన మిత్రుడు, ఏమంటే భర్త, ఇద్దరు చాలా క్యూట్గా ఏంటమ్మా అది ఇద్దరు డ్యాన్స్ చేస్తుంది మొన్న నాకు పంపారు కదా, ఏంటది
భర్త
Dub smash sir.
Dub smash reels ఇలాంటివి కూడా చేసుకుని చాలా సరదాగా బతికిన వీళ్ళిద్దరిని చూసినప్పుడు ఒక ఒక డిగ్రీ కూడా ఈ హీట్ పెంచకుండా భగవంతుడి దేవల్ల ఈశ్వర ఆరాధన చేస్తాం కూడా శివుడి దేవల్ల ఇది సెటిల్ అయిపోయి మళ్ళీ వీళ్ళిద్దరూ నవ్వుతా ఉండగలిగేటట్టు చూడగలిగితే బాగుండు అనుకుంటామండి.
ఇంత మంచి అన్నయ్య మీకు దొరకడం, ఓడిపోవాలని చెల్లెళ్ళు కాపురం కోసం
అంటే ఇద్దరు ఇలా కూర్చునే చిన్నపిల్లల్లాగా దీపావళి అన్నీ చేసుకున్నటువంటి వ్యక్తులు కదా.
దీపావళి చేసుకుంటున్నారు.
వీళ్ళు ఇక్కడ మా అహంకారాలు, మా ఈగో క్లాషెస్, రేపొద్దున నా లాయర్కి నాకు మధ్య వచ్చే ఆటల్లోనో మేమేదో ముందరికి వెళ్లకుండా ఎంత క్యూట్గా బతికినటువంటి కపుల్ కదా. సో చక్కగా ఇద్దరు మళ్ళీ కలిపితే ఇలా చక్కగా అందంగా బతికిన వాళ్ళు కదా, అదే ఇంట్లో బోల్ మెమరీస్ ఉన్నాయి కదా, వీళ్ళిద్దరూ నీట్గా ఉంటారు కదా. రాజ్ తరుణ్ మీద మాకు అతను వెల్లం చేయడం వల్ల మాకు కలిసి వచ్చేది ఏముంటుంది సార్?
ఏమో ఎన్నాళ్ళ నుంచి మరి ఇప్పుడు ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఆ విల్లాలో ఉన్నారు మీరు, మరి మిగతా వాళ్ళకి ఏమని చెప్పుకునేవాళ్ళు మీరిద్దరు? అంటే ఒక ఒక జనరల్గా ఉంటారు కదా విల్లాలో, మిగతా వాళ్ళు కూడా ఉంటారు కదా, ఏమని చెప్పుకునేవాళ్ళు మీరు?
ఏ మేము చెప్పడానికి ఎవరితో మాట్లాడేదాన్ని కాదండి బేసిక్‌గా.
అసలు ఎవరితో సంబంధం?
నేను ఎవరితో మాట్లాడను.
మరి ఇప్పుడు మీరు ఇప్పుడు మీ మీద ఇంత నిందలు పడి ఇంత మీడియా ఫే ఫేస్ అయ్యి ఇంత మాట్లాడుతున్నారు కదా, మరి వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది? క్రిటిసైజ్ చేస్తున్నారా?
ఎవరు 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 ఎవరితో మాట్లాడను బేసిక్‌గా నేను.
బట్ ఇప్పుడు ఇలాంటి స్టేజ్లో వాళ్ళు ఊరుకోరు కదా కామ్గా, ఇంతవరకు మాట్లాడకపోయినా.
ఎన్ ఎందుకు ఊరుకోరు సార్?
ఖాళీగా
ఇట్స్ అది వాళ్ళదే వాళ్ళది.
ఏం సార్?
ఇంకోండి, ఇప్పుడు ఇలా ఇలాంటి ఒక ఇలాంటివి చూసినప్పుడు చాలా కాలం సంతోషంగా బతికిన వాళ్ళు కదా, మళ్ళీ ఏదన్నా మిరాకిల్ జరిగి అలా జరిగింది, నువ్వు నేను ఇద్దరం కలిసి ఎక్కి ఇద్దరు పరువు తీసుకున్నావు అని మళ్ళీ మీలాంటి సరదా మీడియా ముందుకు వచ్చి ఏమన్నా ఏదో జరిగినాయి ఇద్దరికిద్దరు ఈగో క్లాషెస్ వెళ్ళావు అని కలిస్తే అది కదా నిండైన కాపురం కింద జీవితం బాగుంటుందని ఒక ఆశ ఉంటుంది.
ఎస్ ఎస్.
అంటే క్లయింట్ కింద సిస్టర్ కింద కాదు, సాధారణంగా ఎవరినైనా మనం విడదీయాలనుకో
ఎందుకంటే ఒక మనిషి కింద జనరల్గా.
ఇర్రిపేరబుల్ లాసెస్ జరిగిపోతే చెప్పలేం, కానీ ఇప్పటికీ జరిగింది రిపేరబుల్ లాసే ఈ రోజు వరకు. ఇక వాద ప్రతివాదంలోకి వెళ్ళి ఒకళ్ళ దరిద్రాలు ఒకళ్ళు రోడ్డు మీదకి అనవసరంగా లాక్కుని
మరి అదే ఇప్పుడు ఆవిడ అంటున్నారు ఎవరితో మాట్లాడను అంటున్నారు, బట్ కాకపోతే ఏంటంటే ఆ విల్లాలో నుంచి ఇప్పుడు అతను ఆ ఈవిడ పేరు మీద కూడా లేదు
వచ్చింది సార్. నిన్న కూడా విల్లాకి సంబంధించి రాజ్ తరుణ్ గారికి సంబంధించిన కొంతమంది పెద్దల పురుగొల్పడంతో
అక్కడ.
చెప్పమ్మా ఏం జరిగింది
సో ఆహ్, రాత్రిపూట అంటే నిన్న రాత్రి <clears throat> నిద్ర పట్టలేదు.
హ్మ్.
సౌండ్ వచ్చింది అరిచాయి అని పదిహేను కుక్కలు ఎందుకు అని.
హ్మ్.
మరి ఫ ఫోర్ ఇయర్స్ నుంచి ఇప్పుడు ఇది ఫోర్త్ ఇయర్ అండి. ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం. ఉన్న దాంట్లో త్రీ డాగ్స్ చనిపోయాయి.
ఇప్పుడు? అది తీసి బయటికి వెళ్ళిపోయి పిల్లలు అర్జెంటుగా.
ఏజ్డ్.
హ్మ్.
త్రీ డాగ్స్ చనిపోయాయి. ఎయిటీన్ అలా ఉండేవి ఫిఫ్టీన్ అయ్యాయి.
హ్మ్.
కొత్తగా ఏదో యాడ్ అయ్యడమో ఏదో కాదు. మరి త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి లేనిది ఇవాళ ఎలా ప్రాబ్లమ్‌గా తీస్తున్నారు?
హ్మ్. హ్మ్. మరంటే ఏమన్నారు వాళ్ళు?
బయట అసలు మావి లేనే లేవు.
ఆ!
జస్ట్ అంతే ఇంక స్టార్ట్ చేయడానికి మొదటి మెట్టు అనుకుంటా.
ఆ!
ఓ ప్రముఖ హీరోయిన్కి సంబంధించిన జర్మన్ షెపర్డ్ వీళ్ళ కుక్కను వాడు చంపేస్తే కూడా ఇదే రాజ్ తరుణ్ ఎల్లో భయపడి అప్పటి నుంచి ఆ కుక్కను పంపడం బయటకు మానేస్తారండి ఆ కుక్కల్ని.
ఆ! హ్మ్.
ఇద్దరు కూడా అంత ప్రేమగా ఉన్నారు, అంత ప్రేమగా షేర్ చేసుకున్నారు. మధ్యలో మనోడు కొంత ఇమ్మెచ్యూరిటీతో కొత్తగా వచ్చిన టెంపరీ కనెక్షన్స్ అన్నీ కూడా పర్మనెంట్ అనుకుని శాశ్వతమైన దాన్ని దూరం చేసుకునే దౌర్భాగ్యంలోకి వెళ్తున్నారు.
హ్మ్. మరి ఇప్పుడు బేసిక్‌గా ఆయనకి ఒక మేనేజర్ ఉన్నారు.
కన్క్లూజన్
రాజా రవీంద్ర. ఆయన ఇంతకుముందు మీరు ఒకసారి చెప్పారు. నాకు కాల్ చేశారు. నేను గోవా ఎళ్ళినప్పుడు సంథింగ్ మీరు నువ్వు రాకపోతే ఇక్కడ నీకు ఇబ్బంది జరుగుద్దని చెప్పేసి. ఇప్పుడంటే మీ మీ లైఫ్ గురించి అప్పుడు అంత కన్సర్న్ తీసుకున్న ఆ మేనేజర్ గారు మరి ఇప్పుడు టచ్‌లోకి రావట్లేదు.
నాకు నా పెయిన్ కూడా అదే కదండీ. ఇప్పుడు రాజు గురించి ఏం మాట్లాడాలన్నా, ఏ కంప్లెయింట్స్ ఉన్నా
ఆ! ఇప్పుడు ఇప్పుడు అంటే అప్పుడు ఎందుకు కన్సర్న్ చూపించారు? ఇప్పుడు ఎందుకు ఆయన హ్మ్.
నాకు ఆ ఆన్సర్ నిజంగా తెలీదు.
గుద్దిన పెయిన్లా పడి ఉంటే అందరికీ ఇష్టం సార్.
నేను కాల్ చేస్తే ఎత్తట్లేదు.
హ్మ్.
పాపం సినిమా ప్రపంచంలో వాళ్ళ పేరుకి ఏదన్నా విఘాతం కలుగుతుంది కలుగుద్దేమో అని అనుమానం ఉన్న వాళ్ళు దూరంగానే ఉంటారుగా,
ఆ!
హ్మ్. కాదు సార్.
మీడియాకి
ఇంతకుముందు అంత
సెలబ్రిటీ వాళ్ళు కదా.
రాకముందు కూడా
అదే సార్. ఇంతకుముందు ఆయనే ఫోను చేసి నువ్వు ఇక్కడ రాకపోతే నీ ఇంట్లో వేరే హీరోయిన్ కాపురం పెట్టేస్తదేమో అని చెప్పిన వ్యక్తి మరి ఈ రోజు ఎందుకు?
ఒక మీడియా మిత్రురాలు నా ఎదురుకుండా ఫోన్ చేసి మాట్లాడితేనే నాకు ఈ విషయం గురించి స్పందించడం ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ వ్యక్తిగతమైన అట్ల గురించి నేనేం మాట్లాడతాను ఆయన కమెంట్ చేశాను.
హ్మ్. హ్మ్.
నేను మీడియాకి రాకముందే ఫోను చేశాను.
హ్మ్.
హ్మ్. రెండు డేస్ ముందు నుంచి.
హ్మ్.
ఎందుకంటే అందరూ ఎవరికి ఫోను చేస్తున్నానో వాళ్ళు నెక్స్ట్ కాల్ బ్లాక్ అవుతుంది.
హ్మ్.
ఆహ్, ఇంకా ఏది లేని పక్షంలో ఇంకా అప్పటికి స్టేషన్‌కెళ్ళాను.
ఎందుకు ఈ అమ్మాయి సైడ్ తీసుకుంటారు సార్?
పకడ్బందీ.
వాళ్ళేం సినిమాల్లో తప్ప బయట వచ్చి హీరోలు అవ్వాలని అనుకోరుగా.
హ్మ్.
రాజ్ తరుణ్ అంటే రేపు పొద్దున ఇంకో పదేళ్ళు సినిమాలు ఉంటాయి, అవకాశాలు ఉంటాయి.
యెస్.
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ, వాళ్ళ పర్సెప్షన్లో ఎక్కడో మూలపడి ఉండాల్సింది బయటికి వెళ్ళి రోడ్డు ఎక్కుతుందా ఏంటి అనేటువంటి కోపం ఉండొచ్చు. ఇది మాకెందుకు వచ్చిందా గోళ్ళే అని చెప్పి అనుకుని ఉండొచ్చు.
అనుకోని ఉండొచ్చు. యెస్.
మన దాంట్లో రా ఆయన రాజాజీ అంటారు ఈ అమ్మాయి, ఆయన్ని ఎవరో కూడా ఆయనో లేకపోతే మనోజ్ గారో లేకపోతే ఇంకొకళ్ళు అవునమ్మా పిలిస్తే ముఖ పరిచయం కోసం వచ్చాం, నీ ఇంట్లో ఉన్న అమ్మాయి ఎవరని మీ ఆయన అడగగలుగుతారు, పిల్లవంటే పిల్లం, గర్ల్ ఫ్రెండ్ అంటే గర్ల్ ఫ్రెండ్, మాకేం అవసరం అని చెప్పి కదా మాట్లాడతారు సార్.
హ్మ్. హ్మ్. అవునవును.
కానీ ఎక్కువ మందిని సాధ్యమైనంత వరకు ఎవిడెన్సెస్ రికార్డ్ చేయడం కోసం కోర్టు పర్మిషన్ తీసుకుని వాళ్ళని కూడా ఎవిడెన్స్ కింద పోలీసు వాళ్ళు స్టేట్మెంట్స్ రికార్డ్ చేసుకోవాలని మేము ప్రెస్ చేస్తాం.
హ్మ్. యెస్.
సో వాళ్ళ కౌన్సిల్ ఏం వాదిస్తారు, వాళ్ళ కౌన్సిల్ ఏముంటాయి, కోర్టు దాన్ని పర్మిట్ చేస్తుందా చేయదా అనేటువంటి మెరిట్స్ అనేటువంటివి in the process of the legal battle we have to assess it.
okay. అప్పుడు మీకైతే ఎలాంటి ఇంకా జీవితంలో ఇక నుంచి అంటే ఇంతకు మించి నాకు తెలిసి లాస్ట్ చూడడానికి ఏమి ఉండదేమో ఒక అమ్మాయికి. ఇంత లాస్ట్ చూసేశారు.
ఇంతకుముందు మీకు ఒక టెండెన్సీ ఉండేది, ఇప్పుడు ఇంత కలిసిన తర్వాత అది పూర్తిగా పోయినట్టే నమ్మొచ్చా మేము? Lavanya స్ట్రాంగెస్ట్ ఉమెన్ అని అనుకోవచ్చా?
యాహ్ అండి. బట్ యాహ్ అండి. But the same time
ఎందుకంటే ఒక ఆడపిల్ల కింద మీరు నా ముందు కూర్చున్నారు కాబట్టి, ఇంత మాట్లాడారు కాబట్టి, ఇంతకు మించి ఒక ఆడపిల్ల బయటపడడానికి కూడా ఏమి ఉండదు కాబట్టి అడుగుతున్నాను నేను.
బట్ the same time అంటే ఇప్పుడు నేను బయటకొచ్చి చెడ్డదాన్ని అయిపోయాను. బయటికి రాకుండా కళ్ళద్దాలు పెట్టుకొని ఆవిడ మంచిదయిపోయిందంటే నేను వదలలేను. ఖచ్చితంగా ఆవిడ ఆవిడ నాకు ఒక ఆడపిల్లగా ఇంకో అమ్మాయికి ఏదైతే చేసిందో హండ్రెడ్ పర్సెంట్ తప్పు. తెలిసి చేయడం ఇంకా తప్పు.
అమ్మ నేను మీరు మీరు మీ మీ బాధ నాకు అర్థమైంది, మీరు ఏమంటున్నారు నాకు అర్థమైంది. ఇక నుంచి
సూసైడల్ టెండెన్సీస్ పోయినాయా?
ఆ! అవి పోయినాయండి.
పోయినాయా ఇక నుంచి అది హండ్రెడ్ పర్సెంట్.
అవి పోయాయి. అవి పోయాయి.
ఎందుకంటే ఇప్పుడు Raj Tarun is coming, you will అంటే ఇద్దరు ఒక భార్య భర్తల కింద బతుకుతారు, లేదంటే కనుక మీరు ఇండివిజువల్గా మీ లైఫ్ మీరు ఫైట్ చేసి బతకడానికి రెడీగా ఉన్నారు.
యెస్. యెస్.
యా, మీకు అంటే ఈ కేసు వలన అంటే ప్రతి దాంట్లో కూడా మంచి చెడు చూడాలంటారు కాబట్టి చెడు ఏం జరిగిందంటే పక్కన పెడితే ఒక అడ్వకేట్, మంచి అడ్వకేట్తో పాటు ఒక అన్నయ్య కూడా దొరికాడు మీకు.
యెస్. <chuckles> అవును. మంచయితే అవును. అవును. డెఫినిట్‌గా.
మంచి అడ్వకేట్ సార్ పక్కన ఫస్ట్ రోజు అడిగిన క్వశ్చన్ అయితే నేను లావణ్య సో అండ్ సో అండి మీకు ఓకేనా అంటే నాకు ఎలగడానికి ఛాలెంజ్ పడుతుంది కదా ఓకేనా, ఓహో మన మీద ఉన్నది ఓకే రైట్ ఏమంటామని అది అది నీకే ప్రాసెస్లో తెలియాలమ్మా, నేను చెప్పేది కాదన్న.
ఓ క్యాస్ట్ బేస్లో మాట్లాడుతూ సరే, అదే మాకేమనిపిస్తుంది అంటే అట్ the ఇలా జరిగితే బాగుండని అనుకుంటాం కాబట్టి నా ఊహ ఏమనిపిస్తుంది అంటే మీరిద్దరు కలిసి మళ్ళీ కలిసిపోయి అదే ఇంట్లో మీ ఇద్దరు మళ్ళీ జీవి హ్యాపీగా బతుకుతూ మీ అన్నయ్యని ఏదో ఒక దీపావళికో ఒక సంక్రాంతి పండుగ పిలి
అది మీరందరే
మేమే పిలిచి బట్టలు పెడతామండి.
లేదు మేము ఒక ఆడపడుచు కింద పిలిచి, మా చేతుల్లో ఏముంటుందా, మా చేతిలో ఉండేదైతే ఎప్పుడో చేద్దాం కదా, మళ్ళీ అన్నయ్యను బట్టలు పెట్టి ఓ అన్నయ్య నువ్వే నా బంధు అని పాట పాడుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
I think అది మీ అందరే చేయాలేమో సార్.
అంటే ఎండ్ ఆఫ్ the ఇది నవ్వుకునే విషయమా లేకపోతే పక్కన పెడితే ఏంటంటే అట్ the మనం ఏమీ ఏమీ చేయలేనప్పుడు అదన్నా చేయను.
అలా సార్ రోజు నిన్న నిన్న మిత్రులు ఎవరో సీనియర్ జర్నలిస్ట్ ఆయన అన్నారు విక్టిమ్ కార్డ్ అని. ఆ పిల్లకేం కర్మ సార్ విక్టిమ్ కార్డ్ ప్లే చేయడానికి? ఏడిస్తే నిజం ఉన్నట్టు నవ్వుతే అబద్ధం ఉన్నట్ట. ఏ విషయంనైనా సరే పాజిటివ్గా తీసుకోవాలి.
ఇప్పటి వరకు ఆమె ఏడవలేదు కూడా.
ఏడ్చింది ఏడ్చింది ప్రముఖ ఛానళ్ళు అన్నింటిలో ఏడ్చింది.
ఏడ్చిందా? ఏమో మరి. Yeah yeah okay.
అప్పుడే బయటికి పిలిచి తిట్టది, దేనికి ఏడుతున్నావు? తప్పు చేసినోడు చిలోపులమంట తిరుగుతుంటే నువ్వు దేనికి ఏడుతున్నావు? ఏడిస్తేనే ప్రజలు నమ్ముతారేంటి? నవ్వుతా కూడా నీ వాదన చెప్పు, నవ్వును చూపించు. నాకు అంత కష్టం ఉందండి, మీ అందరూ ధైర్యంగా ఉన్నారండి, మీరు ధైర్యం ఇచ్చారండి, నా వల్ల అనేది పోరాటం చేస్తాను నవ్వుతూ చెప్పు.
ఎస్.
నువ్వు బాధపడుతుంటే నీ ఇంట్లో వాళ్ళు బాధపడి వాళ్ళ ప్రేమ వాళ్ళకి ఎవరొద్దు లేదో, వాళ్ళ పాపం జీవోత్సవాలు అయిపోయి వాళ్ళకి తిండి తిప్పలు లేకుండా, వాళ్ళకి నిద్రపాలు లేకుండా వాళ్ళ బతుకుతా ఎంతమంది ఏడుస్తా వాళ్ళ పాత్ర బాగానే ఉన్నప్పుడు మనం ఎందుకు ఏడవాలి? కోర్టు తెలుస్తుంది. వాళ్ళు పర్మనెంట్గా ఏడ్చే రోజులు ఉన్నాయనుకో కోర్టు నిర్దేశిస్తుంది.
ఎస్.
అందులో I ask that to be confident, plain, there is no need to show any kind of emotion.
Yeah. Yeah.
న్యాచురల్గా వచ్చేస్తే ఓకే. దాన్ని మనం డల్గానే నిన్న ఆయన ఎవరో నువ్వు నవ్వద్దమ్మా కెమెరా ఉందన్నారు. ఏ ఎందుకంటే నవ్వుతే నవ్వుతారండి.
అంతే కదా.
అంటే ఇరవై నాలుగు గంటలు ఇష్యూ మీద మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు కంటికి మన బాబు రాసుకున్నట్టు గ్లిజరిన్ రాసుకుని పిల్లలు ఏడిపిస్తే కూర్చోబెట్టాలి. So truth is there, truth will sustain.
yes, నిజం గెలవాలని కోరుకుందాం, న్యాయం గెలవాలని కోరుకుందాం.
తప్పకుండా
మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చారు. సో ఏం జరుగుద్ది అనేది ముందు ముందు రోజుల్లో తెలుసుకుంటాం. మాకున్న మా మేమంటే ఇందాక మీరు అన్నట్టు ఎవరికైతే కొన్ని ఉన్నాయో అట్లీస్ట్ అవైనా క్లియర్ అయినాయి అనుకుంటున్నాను. ఇందాక మీరు అన్నట్టు వాళ్ళు మ్యూట్ అయిపోయినా పర్వాలేదు, మాట్లాడకుండా ఉంటాయి.
అపోహలు అంటే అడగండి, కానీ నిందలు
అదే అదే అంటున్నా, అట్లీస్ట్ వాళ్ళు వాళ్ళు తెలుసుకున్న తర్వాత ఈ నిజాలు చూసిన తర్వాత మ్యూట్ అయిపోయినా పర్వాలేదు, నింద లేకుండా ఉంటే చాలు అనేది మా ప్రయత్నం.
అది నిందలు వేయకుండా. అదే.
సో ఫైనల్గా న్యాయం గెలవాలి, నిజం గెలవాలి. Wish you all the best.
Thank you sir, thank you.